మాకు కావాలి, మా భాగం మాకు కావాలి.
మా ఊరు ఆడపిల్లలకు న్యాయం కావాలి. ఆడపిల్లల గంటలే, ఆడపిల్లల గంటలే.
నా పేరు సరిత, మాది శల్బణాపురం, ఆలేరు మండల్. మేము ఇక్కడ మా తాతయ్య గారి ఆస్తి మాకు కోర్టు ద్వారా వచ్చింది. మా నాన్న మా నాన్నకి మా బాబాయ్ ఇద్దరు ఉన్నారు. ఇద్దరికి షేర్ నలభై ఎకరాలు ఉన్నది. మేము కోర్టు, మా నాన్న మాకు ఇవ్వకపోతే మేము కోర్టుకు పోయినాము. కోర్టుకు పోతే మాకు కోర్టు ద్వారా మాకు పార్టిషన్స్ పార్టిషన్ అయ్యింది, కోర్టు డిగ్రీ వచ్చింది, అన్నీ ఉన్నాయి. మేము మాకు మాకు ఎనిమిది ఎకరాలు వచ్చిందండి. ఎనిమిది ఎకరాలకి మేము పొజిషన్ ఇయ్యమంటే వాళ్ళు ఇవ్వట్లేదు. మా బాబాయ్, మా నాన్నకు మాటలు రావు, మా ఇద్దరు అన్నయ్యలు లేరు, మా అమ్మ లేదు, ముగ్గురు చనిపోయారు. మా నాన్నని మొత్తం ఆయన గ్రిప్లో పెట్టుకొని మొత్తం మా ఇద్దరిని, మా మా చిన్న మా రెండో వదినని నన్ను మొత్తం అవాయిడ్ చేసి ఫ్యామిలీలోకి వెళ్ళి అవాయిడ్ చేసేస్తున్నారు. మాకు ఇవ్వట్లేదు, మా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా పొజిషన్ మాకు ఎక్కడుందో మాకు మాకు ఇవ్వండి అంటే మమ్మల్ని అసలు భూమిలోకి అడుగు పెట్టకుండా పోలీస్ కంప్లైంట్స్ ఇస్తున్నాడు, మా మీద హెరాస్ చేస్తున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు చాలా.
కోర్ట్ డిగ్రీ మీకు ఎప్పుడు వచ్చింది మేడం?
మాకు కోర్ట్ డిగ్రీ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిందండి.
పాస్బుక్లు ఎప్పుడు వచ్చాయి?
పాస్బుక్లో టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయండి, ట్వంటీలో వచ్చినాయి.
ట్వంటీలో. అప్పటి నుంచి మీకు పొజిషన్కి వెళ్ళట్లేదు.
అసలు ఇవ్వట్లేదండి, పొజిషన్కి ఇవ్వట్లేదు, పొజిషన్ చూపించట్లేదు.
ఎవరు ఇస్తారు?
ఎన్నిసార్లు అడిగినా మొన్న మొన్న చూపించమంటే చూపించలేదు. మేము పోల్ నాటుకుంటే వచ్చి మొత్తం ఇరగొట్టేశాడు. పోల్ పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావట్లేదు. ఒక్కసారి వచ్చి మొత్తం రాసిచ్చాడు అతను, నేను నేనే మొత్తం పంచిస్తాను, నేను చేసిస్తాను, ట్వంటీ ఫిఫ్త్ లోపల ట్వంటీ ఫిఫ్త్ లోపల నేను మొత్తం చేసిస్తాను, చేసియకపోతే వాళ్ళు వాళ్ళ పొజిషన్ మీదకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇట్లా రాసిచ్చాడు. సైన్ పెట్టాడు, ఇక్కడ మొత్తం సైన్ పెట్టాడు. ఊర్లో పెద్ద మనుషులు కూడా మొత్తం సైన్ పెట్టారండి. ఇక్కడ అందరు అందరి సమక్షంలో రాసిచ్చాడు. రాసిచ్చి కూడా ఇప్పుడు చేసి మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
ఇది ఎక్కడ?
ఊరోళ్ళని సాయంత్రం వరకు వచ్చి మాదేసి మాదేందో మాకు ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎట్లు ఇస్తారు అనేది మాదేందో మాకు పొజిషన్ చూపిస్తే పర్వాలేదు, లేదు అంటే మేము ఇక్కడే మట్టిలో కలిసిపోతాం. మేము ఎవరిని అన్యాయం చేస్తలేం, ఎవరిని ఇబ్బంది పెడతలేం. మాకు కావాల్సింది మాకు రైట్ఫుల్గా మేము తీసుకుంటాం అంటున్నాం, అంతే తప్ప మేము ఎవరిని కూడా ఇబ్బంది పెడతలేం. ఎవరి దగ్గరికి మేము ఇది ఇది ఇట్లా చెయ్యండి అని కూడా ఎవరిని ఇది చేస్తలేం, ఫోర్స్ చేస్తలేం. మాకు వచ్చింది రైట్ఫుల్గా పాస్బుక్ ఉంది, మాకు ధరణి ఉంది, రైతు బంధు ఉంది, అన్నీ ఉన్నాయి, మాకు కోర్టు ఆర్డర్ ఉంది. ఇప్పుడు మాకు మాకు హక్కు లేనప్పుడు వాళ్ళకు కూడా దున్నుకోవద్దు, వాళ్ళకు కూడా ఎట్లాంటి హక్కు ఉండదు. మా దాంట్లో వాళ్ళు దున్నుతున్నారు, అన్ని చేస్తున్నారు. మేము ఎట్లా మరి? వాళ్ళకి అన్ని రైట్స్ ఉన్నప్పుడు మాకెందుకు రైట్స్ ఉండవు? వాళ్ళకి మాకెంత ఉందో వాళ్ళకంతే హక్కు ఉంది. మాకు హక్కు లేనప్పుడు వాళ్ళకు కూడా హక్కు ఉండదు భూమి మీద. నేను ఇక్కడే కూర్చుంటే ఇక్కడి నుంచి కదలేదే లేదు. అది ఎన్ని రోజులైనా కానీ ఎప్పుడైనా కానీ ఇక్కడే కూర్చుంటా. వచ్చిండా వచ్చిండు, లేకపోతే దాగి ఇక్కడే కలిసిపోతాం మట్టిలో.
మా అన్నయ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంబంధించిన కేసు ఇది. జనార్దన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. ఆ వాళ్ళే ఆ, కోర్టులో, రంగారెడ్డి కోర్టులో కేసు వేసుకున్నారు. అది అక్కడ కాదని చెప్పి మళ్ళీ భువనగిరి కమిషన్, అడ్వకేట్ కమిషన్ వేసుకున్నారు కోర్టులో. నేను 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 దీంట్లో అస్సలు పార్టిసిపేట్ లేను, నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ, అది కేసు మొన్న ఇరవై నాలుగు తారీఖు నాడు ఉంది. వాళ్ళు ఏ శుభావతి చేసిన కేసే. కానీ ఫ్యామిలీలో నేను అందరితోటి బాగుండాలని ఉన్నా కానీ నేను ఎవరితోటి గొడవ పడలేదు. నేను ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను, నేను ఎవరితోటి గొడవ పడలేదు. నా ఫ్యామిలీ అని నేను అనుకున్నాను. ఇట్లా న్యూసెన్స్ చేస్తే నేను నేను బాధ్యుని కాను. అది రేపు కోర్టు పరిధిలో ఉన్నది కాబట్టి కోర్టు ఎట్లా చెప్తే అట్లా నేను ఆ, దానికి ఆ, అందరం బద్దులై ఉంటే మేము ఆ, గ్రామ పెద్దల సమక్షంలో, మళ్ళీ కుటుంబ పెద్దల సమక్షంలో అందరము కూర్చొని వాళ్ళు చెప్పిన నిర్ణయం ప్రకారంగా మేము అందరం విని సాల్వ్ చేసుకుంటాం ప్రాబ్లం. నేను ఈ కోర్టుకు కోర్టు జడ్జిమెంట్కు బద్దున్నై ఉంటా నేను, దీని ప్రకారంగానే ప్రొసీడ్ అవుతాం మేమని లే- లేచి వచ్చి వెళ్ళేసి వచ్చినాను.